హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S S S vlogs. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే karnatakaలోని ధర్మస్థల temple అనమాట. మీకు తెలిసిందే కదా, మంజునాథ సినిమా చూసుంటే మీకు అర్థమవుతుంది. ధర్మస్థల temple అన్నమాట. మేము జూన్లో వెళ్ళాము, అప్పుడే వర్షాలు పడుతూ ఉన్నాయి. జూలై జూన్ జూలై అనుకుంటా వెళ్ళాము. అప్పుడే వర్షాలు పడుతూ ఉన్నాయి. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. మనకి వీడియోలో కన్నా కానీ రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుందన్నమాట. మనకేంటంటే టెంపుల్ అంటే గోపురంలాగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా ఇల్లులానే ఉందన్నమాట టెంపుల్. ఫస్ట్ అయితే అర్థం కాలేదు. ఇదండి టెంపుల్ చుట్టూ టెంపుల్ మొత్తం అనమాట. టెంపుల్ చుట్టూ వ్యూ సన్న సన్నగా తుప్పర పడుతూ ఉంది. ఇది మళ్ళీ నైట్ టైం ఇవి అనమాట. చాలా బాగుంది, మీకు చూపిద్దామని వీడియో తీసాము. నైట్ టైము చుట్టూత టెంపుల్, చుట్టూత షాపులు అవన్నీ ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి ధర్మస్థల temple అయితే. టెంపుల్ అయితే చాలా బాగుంది. వర్షం పడుతుంది కదా, పరిగెత్తున్నారు. సన్నగా పడుతుంది, ఆగుతుంది, మళ్ళీ కొంచెం పెద్ద వర్షం పడుతుంది, ఆగుతుంది, అట్లా ఉందన్నమాట క్లైమేట్. అందరూ తడుస్తూ కొంతమంది గొడుగులు వేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇక్కడ బయటకు వచ్చేటప్పుడు అన్నమాట. ఇదిగోండి చూసారు ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. నా శ్రీశైలంలో కూడా కనిపిస్తాయి ఇవే ఫ్లవర్స్. అంటే అక్కడ పార్క్ ఒకటి ఉంది, దాంట్లో ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే శివాలయం దగ్గరే ఉన్నాయి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.